హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫార్టీ టూ సైజు బ్లౌజ్ అనమాట. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ వచ్చేసి నేను ఇలాగ పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టాను. సో కటింగ్ అయితే చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నెక్ రౌండ్ పర్ఫెక్ట్గా రావాలన్నా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో వీ షేప్ రాకుండా ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖచ్చితంగా వాళ్ళకి ఎలాగైతే ఉందో బ్లౌజ్కి అలాగే రావాలంటే నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేశారంటే చాలా బాగా వస్తుంది. ఇది మొత్తం కూడా ఫ్రంట్ వచ్చేసి పర్ఫెక్ట్గా ఉండేలాగా, అంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలబడేలాగా బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుందండి. చాలా తక్కువ క్లాత్తోనే మనం మొత్తం కూడా పెద్ద సైజు బ్లౌజ్ని అయితే కట్ చేసేయచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ తీసుకున్నాను, కానీ వీళ్ళకి వన్ మీటర్ అయితే సరిపోదండి. ఖచ్చితంగా మనకి ఒకటి పావు మీటర్ అయితే ఉండాలి. లేదంటే షేప్ బెల్ట్కి, సైడ్ జాయింట్కి అవన్నీ కూడా కొంచెం లైనింగ్ అయితే కావాలండి. సో ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కోసం సపరేట్గా లైనింగ్ అయితే తీసుకున్నాను. లైనింగ్ తీసుకుని నాలుగు ఫోల్డింగ్ అయితే చేశాను. ఫస్ట్ లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకున్నాను అనమాట. నాలుగు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ వేసుకున్నాను. అదేవిధంగా కింద బార్డర్ వచ్చిందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది హ్యాండ్ని. అందుకని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను, తిప్పడానికి కావాల్సినంత ఖర్చు కావాలి కదా. మనం తీసుకున్న ఇది చూడండి ఇలా వచ్చిందనమాట. యాక్చువల్గా సరిపోతుంది ఈ బ్లౌజ్ పీసు, కానీ సైడ్కి ఏమైనా అతుకులు పడితే పడవచ్చు హ్యాండ్కి, ఎందుకంటే రెండు వైపులా కూడా పెద్ద బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ ఏం రాలేదు. చూసుకుంటున్నాను సరిపోతుందా లేదా అని. ఇది హ్యాండ్కి పోగా బాడీ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అన్నిటికి వస్తుంది. హ్యాండ్ హైటు మనం తీసుకున్న ఆది బ్లౌజ్కి పఫ్ ఉందండి. ఆ పఫ్ అనేది లోపలికి నెట్టేసుకుని హ్యాండ్ హైట్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే పఫ్ వల్ల కొంచెం కిందకి దిగుతుంది కదా హ్యాండ్, మళ్ళీ మనం పఫ్ ఇచ్చామంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఆ పఫ్ అంతా కూడా లోపలికి తోసేసుకుని హ్యాండ్ హైట్ అయితే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా వేసుకుని నాకు వచ్చేసి తొమ్మిది పావు ఇంచులు అయితే వచ్చిందండి ఆర్మ్ లూజు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా తొమ్మిది పావు వచ్చింది. తొమ్మిది పావు అయితే మనకి పైన పఫ్ కోసం రెండించులు పొడుగు, రెండించులు వెడల్పు అయితే తీసుకున్నాను. ఇలా రెండించులు పొడుగు, రెండించులు వెడల్పు తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి తొమ్మిదో నెంబర్ కాబట్టి మూడున్నర ఇంచులు అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. మనకి సైడ్కి దగ్గర దగ్గర రెండు ఇంచులు అయితే అతుకులు పడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ తొమ్మిది పావుకి మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా తొమ్మిది పావుకి, ఓకేనా. తొమ్మిది పావుకి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలాగ ఫ్రీ హ్యాండ్ తోటి కర్వ్ ఇలా తిప్పేసుకోండి. తర్వాత ఇక్కడి నుంచి ఇలా కూడా ఇలా షేప్ తిప్పేసేయండి, సరిపోతుంది. ఇది వచ్చేసి లోత్ అనమాట, ఓకేనా. లోత్ అనేది ఇలా తీసేసుకోవాలి. సో లోతు తీసుకోవాలా వద్దనేది చాలామంది డౌ డౌట్ కదా. పఫ్ హ్యాండ్కి తీసుకోవచ్చండి, లోతు తీసుకుంటే బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేసేయండి. లోతు అనేది లాస్ట్ వరకు కట్ చేయకూడదండి, మనకి పఫ్ వరకే కట్ చేయాలి. ఇలా లోతు అనేది కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా.
ఇలాగే ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. సైడ్కి మనకి అతుకులు పడుతుంది, చూద్దాం నెక్స్ట్. తర్వాత వచ్చేసి ఇది పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసి తర్వాత ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోండి. ఇక నీట్గా కట్ చేసేయండి. ఇలా స్ట్రేట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కింద హాఫ్ ఇంచ్ అనేది పట్టీ కోసం వదిలేసాను అనమాట. కింద మనం పట్టీ అతకాలి కదా అందుకుని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ కింద నుంచి ఇలా కింద నుంచి ఇలా చూసేసుకుని ఈ గీత నుంచి ఆ గీత వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు వచ్చేసి కొంచెము కొద్దిగా టైట్గా కుట్టమన్నారు ఈ బ్లౌజు. నాకు మామూలుగా అయితే ఇరవై రెండు ఇంచులు వచ్చింది, కానీ కొంచెం ఒక పావు ఇంచు తగ్గించమన్నారనమాట. అంటే ఇరవై ఒకటిన్నర, టెన్ పాయింట్ సెవెన్ అయితే నేను చెస్ట్ లూజ్ అయితే తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కింద ఖర్చు వదిలేసి పైన ఖర్చులతో మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ నుంచి మాత్రమే మనం హైట్ అనేది చెక్ చేసుకోవాలండి, ఇంకెక్కడా చెక్ చేసుకోకూడదు, సరిగ్గా రాదు. ఓకేనా. తర్వాత డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ డీప్ తెలియాలంటే బ్లౌజ్ వెనకాల వీప్ పార్ట్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి నెక్ డీప్ అనేది ఎంత ఉందో. కొంచెం దింపమంటే కిందకి దింపాలి, వద్దు అంటే వదిలేయాలి. ఎంత ఉందో అంత తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఫార్టీ టూ సైజ్ బ్లౌజ్ అండి. ఈ సైజ్ బ్లౌజ్కి నెక్ విడ్త్, ఫుల్ షోల్డరు, అదేవిధంగా చంక డౌన్ ఎంత పెట్టాలని అడుగుతున్నారు. నాకున్న ఎక్స్పీరియన్స్తో మాత్రం ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంటుందండి. చంక డౌన్ వచ్చేసి ఆరు పావు నుంచి ఆరున్నర వరకు ఉండొచ్చు. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర, కింద నెక్ విడ్త్ వచ్చేసి మూడున్నర తీసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఈ సైజు వాళ్ళకి. ఓకేనా. నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకోవాలి మీరు, నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా అని కొత్త కస్టమర్ అయితే. సో కింద ఎంతైతే పది మీద ఏడు గీతలకు మార్కింగ్ వేసామో పదకొండు పాతొక పదకొండు ఇంచులకి పైన కూడా అంతే వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇలాగా రెండు ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసుకోండి. నెక్ విడత వచ్చేసి రెండున్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, కింద వచ్చేసి మూడున్నర అంతే. పైన ఒక పావించు ఖర్చు ఇచ్చాం కదా, అది వచ్చేసి కుట్టిన తర్వాత ఆ గీత దగ్గరికి వస్తుంది అనమాట. అక్కడి నుంచి మనం చిన్న సైజ్ షోల్డర్ని కొలుచుకోవాలి. కింద మూడు ఇంచులు మూడున్నర ఇంచులు తీసేసుకోండి. తర్వాత వచ్చేసి నెక్ దగ్గర ఒక పావు ఇంచు వదిలేసాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ అనేది కొలుచుకోవాలి. ఇక్కడ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ అండి, అందుకనే నేను కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుంటున్నాను. నెక్ రౌండ్ అనేది చిన్న సైజు షోల్డర్ ఉంది కదా, పైన పావించు ఖర్చు అన్నాను కదా, అక్కడ నుంచి తీసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు, కింద వచ్చేసి ఆరు ఇంచులు తీసేసుకోండి. ఫార్టీ ప్లస్ సైజుకి ఆరు ఇంచులు వస్తుంది. చంక డౌన్ ఆరున్నర అయితే తీసుకున్నాను, కానీ అందరికి ఆరున్నర అనేది గ్యారంటీ లేదు, ఆరు పావు కూడా వస్తుంది. ఆరు ఇంచులు అయితే రాదండి, అది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను, ఆరు ఇంచులు రాదు. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఈ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్తో నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా తిప్పేసుకుని కింద నుంచి ఇలా కింద నుంచి కొలుచుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకైతే కరెక్ట్గా తొమ్మిది పావుకి అయితే మ్యాచ్ అయిపోయింది అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు ముప్పై ఆరు ఇంచులు, నాలుగో భాగం తొమ్మిది ఇంచులు, సగానికి డాట్కి ఒక వన్ ఇంచు కలిపితే పది ఇంచులు వస్తుంది. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అయితే తీసేసుకోండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. కాబట్టి ఇలా క్రాస్గా వేసేసుకోవాలి. క్రాస్గా వేసేసుకుని ఎలాగైతే మనం మార్కింగ్ వేసామో మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఉండాలన్నమాట. ఇలాగా ఇలా మొత్తం కూడా నేను చెప్పినట్టు కట్ చేస్తే పర్ఫెక్ట్గా మీకు ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. ఏం భుజాలు జారటాలు అవి ఏం ఉండవన్నమాట. భుజాలు జారిపోతున్నాయి అన్న వాళ్ళకి ఈ మెథడ్ బాగా సెట్ అవుతుంది. భుజాలు జారకుండా బ్లౌజ్ కటింగ్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. తర్వాత వీపు పార్ట్ సైడ్ కూడా అదేవిధంగా ఇలాగ హైట్ దగ్గర కూడా మొత్తం కూడా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతేనండి, హైట్ దగ్గర కూడా అంతే. ఇవన్నీ ఇప్పుడు తీసేసేయండి, మనకి ఇంకా పని లేదు. హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా వదిలేయండి ఖర్చుల కోసం. అదేవిధంగా లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ హైటు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ రెండు కూడా చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలాగ మనం ఫ్రంట్ పార్ట్ నెక్ తెలియాలి, ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలి అంటే పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి చూసుకుంటే నాకు పదమూడున్నర వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడున్నరకి అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసానండి ఇలాగా. అంతేనండి. ఇప్పుడు నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడా ఉక్సు పెట్టేసుకుని చూసారా నెక్ రౌండ్ ఎలా ఉందో అలా వస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చేస్తుంది నెక్ రౌండ్ అనేది. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగ చూసుకోండి. నాకు నెక్ వచ్చేసి ఏడు ఇంచులు వచ్చిందండి. ఏడు ఇంచులు అంటే ఏడు మీద ఒక రెండు గీతలు అయితే తీసుకోండి. ఇలా ఏడు మీద రెండు గీతలు అయితే తీసేసుకోండి ఇలాగా, ఓకేనా. ఏడు మీద రెండు గీతలు ఎందుకు తీసుకున్నానంటే మనకి నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం ఫ్రంట్ పార్ట్లో, అందుకుని నెక్ డీపు ఏడు మీద రెండు ఇంచులు తీసుకుని ఇలా కొంచెం క్రాస్గా రౌండ్గా తీసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది, లేదంటే వీ షేప్ వచ్చేస్తుంది. ఉక్సు పట్టి దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసేసేయండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇలాగా వన్ వన్ ఇంచ్ తీసేసుకుని మంచి షేప్ అయితే ఇచ్చేసేయండి. నెక్ రౌండ్ చెక్ చేస్తున్నాను అనమాట. లైట్గా ఎక్కువైంది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు రెండు గీతలు అని చెప్తాను కదా కొంచెం, అది కూడా వదిలేసుకుని రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. అయిపోయిందండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది అంతే. సైడ్ వైపుకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కొంచెం ఇలా క్రాస్గా తీసేసేయాలి. తీసిన తర్వాత మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇలా షేప్ ఇచ్చేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇక్కడ సైడ్ కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అంతే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని, హాఫ్ పావించు టేపుని, హాఫ్ ఇంచ్ కాదు పావించు టేపుని పైకి వదిలేసి ఇలా ఒక పావించు పైకి వదిలేసుకుని చూసుకుంటే నాకు రెండున్నర ఇంచులే వచ్చింది. ఇంకా రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసేస్తున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అనమాట. ఫస్ట్ కూర ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే వెనకాల పట్టి అతకడానికి కావాలి కదా అందుకుని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అలాగా, పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, పదిన్నర పదిన్నర కన్నా ఎక్కువే తీసుకోవాలి, పదకొండున్నర తీసుకోండి, ఎందుకంటే పెద్ద సైజు కదా. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు మూడున్నర, షేప్ దగ్గర మూడు ఇంచులు, ఇక్కడేమో రెండున్నర. మీరు ఆది బ్లౌజ్తో కొలుచుకుంటే ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేసుకుని కొలుచుకోవాలన్నమాట. లేదంటే మూడున్నర ఇలాగ నేను చెప్పినట్టు మార్కింగ్ వేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి బుటాస్ అనేవి కొంచెం ఉల్టా సీదా ఉన్నాయండి, అందుకని హ్యాండ్స్ ఇటువైపు పెడితేనే కరెక్ట్గా బుటాస్ అనేవి వస్తాయి. మీకు కనిపించట్లేదు కానీ వీడియోలో మంచిగా షేప్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. ఆకు పూలు కరెక్ట్గా ఉన్నాయి. సో నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత క్రాస్ కటింగ్. ఇలా బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని చూడండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రాస్గా. ఈసారి అయితే చాలా బాగుందండి, ఎక్కడా కూడా మనకు అతుకులు ఎక్కువ పడలేదు, చాలా బాగా వచ్చింది. ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇక్కడ షేప్ బెల్ట్, ఇక్కడ వచ్చేసి షేప్ బెల్ట్ అనమాట. అంతే, ఇలా కట్ చేసేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నాకైతే అతుకులు ఏం పడలేదు, కరెక్ట్గా సరిపోయింది. అతుకులు వస్తాయేమని భయపడ్డాను కానీ కరెక్ట్గానే వచ్చేసింది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలా కటింగ్ చేసేయండి.
ఇక్కడ టూ లేయర్స్ని సపరేట్ చేసేసుకోండి. షేప్ బెల్ట్ అనమాట అది. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా అంతా కూడా మొత్తం నీట్గా కట్ చేసుకోండి. అంతే అండి. చూసారు కదా, గమ్ముతో జాయిన్ చేసుకుని బ్లౌజ్ అయితే కుట్టేసామంటే రెడీ అయిపోతుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పెడతాను, ఓకేనా? ఎలాగ స్టిచ్ చేయాలి ఏంటనేది. Thank you for watching.